అవ్యక్తం. తిరిగి రాని బంధం కోసం ఆత్మకూరు రామకృష్ణ కవి చిత్రకారుడు దీర్ఘ కవిత. A long poem by Atmakuru Ramakrishna, JNTU gold medalist, master of fine arts, BHU, world records winner. నా అభివ్యక్తి. అమ్మ నాన్నలు కేవలం జన్మదాతలే కాదు, కర్తవ్య దీక్షనిచ్చే గురువులు. తాము సాధించలేని, చేరుకోలేని లక్ష్యాలను తన బిడ్డల ద్వారా సాధించాలని చూస్తారు. ఈ ప్రయత్నం ద్వారానే మానవ ప్రగతి, పురోగతి, వంశాభివృద్ధికి మార్గం సుగమం అవుతుంది. విత్తనంలో దాగిన మహావృక్షంలా తమను తాము నిక్షిప్తం చేసుకుంటారు. పుట్టిన బిడ్డ ఎదుగుతూ తన కోసం పరితపించే అమ్మ నాన్నలను అనుసరిస్తూ వారి మాట తీరును, నడవడికను, ఆచార వ్యవహారాలను పుణికి పుచ్చుకుంటాడు. బిడ్డలు ఎంత ఎదిగినా తల్లిదండ్రులకు ఒదిగే ఉండడం సంస్కారం. పుత్రుడు తండ్రి వారసత్వాన్ని పుణికి పుచ్చుకొని అంచెలంచెలుగా ఎదిగి పురోగమించాలని, తండ్రి ఆశయాల సాధకుడు కావాలని కోరుకుంటాడు. తండ్రి పుత్రుడు తన ఆయుషను పోసుకొని నిండు నీరేళ్లు చల్లగా జీవించాలని కోరుకుంటాడు. బిడ్డలు తండ్రులైనా, ఆ బిడ్డలకు బిడ్డలు పుట్టుకొచ్చినా తండ్రి స్థానం తండ్రిదే వానికి. పశు పక్షాదుల్లో తండ్రి స్థానం ఏమిటో కానీ మనుషుల్లో తండ్రి స్థానం ఉన్నతమైంది. తండ్రి ద్వారా వ్యక్తిత్వం, సమాజంలో ఒక స్థానం పుట్టుకతో వస్తాయి. బిడ్డ భావి జీవితానికి బాటలు వేసే శ్రామికుడు, తొలి విమర్శకుడు. అటువంటి తండ్రి ఇక లేడని తెలిసాక తన ప్రగతిని కాంక్షించే, ఆశీస్సులు అందించే ఒకే ఒక్క సొంత దిక్కు. మరేది సాటిరాని ఒక గురుత్వాన్ని కోల్పోయిన పుత్రుని ఆవేదనను శాంతింప చేయటం అంత సులభమేమీ కాదు. బాధ్యతల నిర్వహణలో క్లేశాలను, సుఖ దుఃఖాల్లో దుఃఖాన్ని నేనంటే నేనంటూ భుజానికెత్తుకునే ఓ పెద్ద దిక్కు ఆ ఇంటిలో ఇక లేదు అన్నప్పుడు ఆ వ్యధ వర్ణనాతీతం. ఈ సమస్య నాకు ఎదురైంది. చిగురుటాకులా వణికాను. ఆయనతో వేసిన ప్రతి అడుగు ఓ అనుభవంలా మదిన ముద్రించిన పేజీలు కొలలు. అందుండి నేను వ్యక్తపరచగలిగిన, వ్యక్తపరచలేని అవ్యక్తానుభావాలకు అక్షర రూపమిచ్చే నా ఈ చిరు ప్రయత్నం, ఈ దీర్ఘ కవిత అవ్యక్తం. కష్టాల్లో వెంటనే గుర్తుకు వచ్చే ఆత్మీయుల్లో ప్రథములు అమ్మా నాన్నలు.
ఊహ తెలిసిన నాటి నుండి మన కష్టాలన్నింటినీ విని ఆప్యాయతను పంచిన వారి లాలనకు అలవాటు పడ్డ మనస్సుకు నేడు కలిగిన దుఃఖం, ఆవేదనను అక్షర రూపంలో నివేదించా నాన్నే వింటున్నాడా లేదా అన్న స్పృహ కోల్పోయి మనసులో మెదిలిన భావాల్ని అలవాటుగా కాగితంపై పెట్టగా ప్రతి భావానికి చివరన నాన్న అన్న పదం మకుటంలా చేరింది. కొన్నాళ్లకు ప్రశాంతంగా వ్రాసింది చదివి ఆశ్చర్యపోయాను. ఎన్నాళ్ళు నా మనస్సు నాన్నతోనే మాట్లాడిందని, నా ఆవేదనను ఆయనకే విన్నవించుకున్నానని తెలిసింది. నాన్న అన్న పదాన్ని తీసేసి మరోలా వ్రాయాలన్న ప్రయత్నం చేసి విఫలమయ్యాను. నా అవ్యక్త భావాల్ని పరిపూర్ణంగా అర్థం చేసుకోగల విశాల పరిచయం, చనువు వారితో కాక మరి ఎవరితో ఉంది? ఆ స్వేచ్ఛతోనే ఈ కావ్యాన్ని ఎలా మొదలు పెట్టానో తెలియకుండానే వ్రాయటం జరిగింది. తత్వమెరిగితే మానవ జీవితం క్షణభంగురం. చావు పుట్టుకల మధ్య జరిగేదంతా నిజమేనని భ్రమసే నాటకం చివరకు భ్రమగా మిగులుతుంది. ఎదుటి మనుషుల మాటలు చేతలు మనలను భ్రమల్లో ఉంచినంత కాలం నడిచేది నాటకమే. రేపటిపై ఏదో ఆశ, గతం జరిగిన దానిలో క్రొత్తగా జరగబోయేది ఏమీ లేదని తెలిసిన బయటపడలేని మాయ నాటకం. జగత్తు ఓ నటనాలయం. నటిస్తున్నాం అన్న స్పృహ లేకుండా నటించేస్తున్నాం. నేను హైదరాబాదులో చదువుకునే రోజుల్లో మా జూనియర్ విద్యార్థి తండ్రి ఎదురుపడితే, మొన్ననే కదా మీరు ఊరెళుతూ కనిపించింది, ఇంతలోనే ఇలా అంటే, పిల్లాడు రాత్రి కల్లోకొచ్చాడు, పొద్దున్నే ఇలా వచ్చాను అన్నాడు. ఆ విషయాన్ని నేను ఎందరికో వింతగా చెప్పుకున్నాను. మొదటిసారి హైదరాబాదు ఎంట్రన్స్ వ్రాయడానికి బయలుదేరి వెళ్ళినప్పుడు ఒక్కరూ రైలు ఎక్కించేందుకు స్టేషన్కు రాలేదు. ఆ రోజు నేను డైరీలో ఇలా వ్రాసుకున్నాను, ఎప్పటికైనా మనిషి ఒంటరి అని. ఒక్కొక్క ఇంట్లో పిల్లలపై తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు చూపే ప్రేమలు మమ్మల్ని అసూయపడేలా చేసేవి. కొన్ని సందర్భాలలో ఇంట్లో వారిని ప్రశ్నించేలా చేసేవి. కాలక్రమేణా ఆ కనిపించని ప్రేమలే కసిగా మారి పట్టుదలగా ఎదగాలంటూ శ్రమించేలా చేసేవి. ఇలా కొన్నాళ్లకు మా అమ్మ నాన్నలే సరి, వాళ్ళు చూపాల్సినంతే చూపారు అని వారిపై ప్రేమ అధికమైంది. ఎక్కడ ఎంత జాగ్రత్త చూపాలో చూపారు. గారాబం ఎక్కువైనా ఆ బిడ్డలు ఎటూ కాకుండా పోయే అవకాశము ఉందని అర్థమైంది. ప్రతి ఒక్కరి తల్లిదండ్రులు తమ పిల్లల్ని ప్రయోజకుల్ని చేసేందుకు ఎన్నో విధాలా ప్రయత్నిస్తారు. సరళ పద్ధతులంటూ ఉండవు. వాళ్ళ వాళ్ళ పద్ధతిలో సేవ కృషి మాత్రం తప్పనిసరిగా చేస్తారు. పిల్లల్ని ఒక దారిలో పెట్టేందుకు నానాపాట్లు పడతారు. మేము ఒక స్థాయికి రావడానికి మా తల్లిదండ్రులు పడ్డ శ్రమ ఈ పుస్తకం ద్వారా కొంత తెలుస్తుంది. ఎందరో తమ ఆత్మీయులను కోల్పోయి ఆ అనుభవించిన వ్యధను, వారితో ఉన్న అనుబంధాన్ని మౌనంగా తమ హృదయాల్లో నిక్షిప్తం చేసి ఉండవచ్చు.
నేను మా నాన్నగారితో గడిపిన దినాలను, పొందిన అనుభవాలను అందరితో పంచుకోదలచాను. ఇంటింటికి ఓ మాట తీరు, భావజాలం ఉంటుంది. అదే తరతరాలుగా ఆ వంశం యొక్క బలం, బలహీనతలుగా ఏర్పడతాయి. ఆశయాలు, ఆకాంక్షలు ప్రగతిని పెనవేసుకుని ఉంటాయి. యుగాన్ని ఉద్ధరించడానికి యుగ పురుషులు పుట్టినట్లే వంశోద్ధారకులు పుడతారు. బిడ్డ పుడితే వంశోద్ధారకుడు పుట్టాడంటారు. కానీ ప్రతి కొడుకు కూతురు ప్రయోజకత్వాన్ని సాధించడంలో తెర వెనుకనున్న తండ్రి వంశోద్ధారకుడు అన్నది నా అభిప్రాయం. ఒక బంధం వెనుక దాగిన అనుబంధాన్ని వ్యక్తపరచాలన్న నా ప్రయత్నం అవ్యక్తంగానే మిగిలింది. ఇది ఎడతెగని భావాల మేళవింపు. ప్రాణులు ఉన్నంత వరకు ప్రేమలు కొనసాగుతూనే ఉంటాయి. అదే విశ్వాన్ని నడుపుతున్న అవ్యక్త శక్తి అని తేటతెల్లమవుతున్నది. అవ్యక్తం పరమాత్మ మహదాదితత్వం, తెల్లం కానిది. ఇలా పదకోశ భావాలు ఉన్నాయి. అవ్యక్తం వ్యక్తం కానిది, వ్యక్తపరచలేనిది. అటువంటి విషయాన్ని వ్యక్తపరచాలని ప్రయత్నం చేసినప్పుడు ఇంకా ఏదో ఉన్నదన్న భావం శేషమైంది. ప్రపంచంలో అటువంటి విషయం ఏదన్నా ఉన్నదంటే అవి బంధాలు, అనుబంధాల మధ్య పెనవేసుకున్న ప్రేమ అని చెప్పుకోవచ్చు. ప్రేమను ఎంతగా వ్యక్తపరిచినా ఇంకా కొంత అవ్యక్తంగానే మిగులుతూనే ఉంటుంది. కోరిందే తడవుగా తమ తొలి పలుకులు అందించిన డాక్టర్ సి నారాయణరెడ్డి గారికి, శ్రీ మాకినీడి సూర్యభాస్కర్ గారికి, శ్రీ కొండ్రెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారికి, డాక్టర్ పిఆర్ హరినాథ్ గారికి, శ్రీ తూములూరి రాజేంద్ర ప్రసాద్ గారికి, శ్రీ ఈతకోట సుబ్బారావు గారికి, శ్రీ బిఎంపి సింగ్ గారికి మనపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. అవ్యక్తం వ్రాయటం ప్రారంభం నుండి నాకు వెన్నుదన్నుగా నిలిచి అక్షర దోషాలు సరిదిద్దడంలో చేయూతనిచ్చిన శ్రీ తూములూరి రాజేంద్ర ప్రసాద్ గారికి, డాక్టర్ మక్కెన శ్రీను గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నిత్య జీవన గమనంలో చేదోడు వాదోడుగా అన్ని వేళల సహధర్మచారిణి అయి సహకరించే నా శ్రీమతి స్వాతికి, చిరంజీవులు వైష్ణవి హరికేశులకు హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటున్నాను. నాన్న మరణంతో నాలో నిండిన ఆవేదన కవితా రచనకు ప్రేరణనిస్తే, మా తదనంతర తరతరాలకు నాన్న జ్ఞాపకాలను పదిలం చేసేందుకు, పుస్తకంలా తెచ్చేందుకు ప్రోత్సహించిన అమ్మకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు, బంధుమిత్రులకు, నా సహోద్యోగులకు, శ్రేయోభిలాషులకు హృదయపూర్వక కళాభివాదములు తెలుపుకుంటున్నాను.
నా ఆలోచనల్లో స్ఫూర్తిని నింపుతూ నిత్యం నూతన ఉత్సాహాన్ని వృత్తిలో చూపేలా సూచనలిచ్చే కేంద్రీయ విద్యాలయ 2 విజయవాడ గత 19 సంవత్సరాలుగా చిత్రకళ ఉపాధ్యాయునిగా నన్ను ఆదరిస్తున్న కేంద్రీయ విద్యాలయ సంఘటన అధికారులకు ధన్యవాదములు తెలుపుకుంటున్నాను. పత్రికల ద్వారా నా కవితలను, చిత్రాలను ప్రచురించి ప్రోత్సహించే పత్రికాధిపతులకు కళాభివాదములు తెలుపుకుంటున్నాను. ఈ అవ్యక్తం పుస్తకాన్ని ఎంతో సుందరంగా అచ్చువేసి నాన్న సంవత్సరీకానికి ఆవిష్కరించేలా సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదములు తెలుపుకుంటున్నాను. మీ ఆత్మకూరు రామకృష్ణ, విజయవాడ, తేదీ 28 మే 2016. అంకితం. నా సాహితీ క్షేత్రాన్ని కలం హలంగా చేసి దున్నాను. ఎంతైనా నేను రైతు బిడ్డను. ఎరిగిన అక్షరాల్ని బీజాలుగా నాటాను. జీవన సేద్యంలో ఇన్నాళ్లు తోడుగా నిలిచిన నాన్న ఇక లేడన్న దుఃఖంతో విరిగిన హృదయం అశ్రుధారల్ని వర్షిస్తే వారి జ్ఞాపకాలే భవసారాలై పండింది పంట ఏపుగా చేతికందింది కవితగా, నిలిచింది వారి స్మృతికి చిహ్నంగా. ఎందున్నా ఆ శిస్సులిమ్ము మెండుగా. ఓ నాన్నా, నీకు ప్రేమతో అవ్యక్తం. కీర్తిశేషులు ఆత్మకూరు రమణయ్య గారు, 14 జూన్ 2015. నాన్న దివ్య స్మృతికి అవ్యక్తం తిరిగి రాని బంధం కోసం ఆత్మకూరు రామకృష్ణ కవి చిత్రకారుడు దీర్ఘ కవిత అంకితమిస్తూ ఎప్పటి వరకు కవితాజ్వాల శ్రీ కాట్రగడ్డ కంఠస్వరంలో ఆత్మకూరు రామకృష్ణ కవి చిత్రకారుడు తిరిగి రాని బంధం కోసం దీర్ఘ కవిత అవ్యక్తం కవితా సంపుటి నుండి ప్రాథమిక రచనలు విన్న శ్రోతలకు కృతజ్ఞతాంజలి. ముందు ముందు అవ్యక్తం ఆత్మకూరు రామకృష్ణ కవిత్వం వినండి కవితాజ్వాల శ్రీ కాట్రగడ్డ కంఠస్వరంలో.